మీకు ఏదైనా జబ్బు వచ్చింది, ఆ జబ్బు ఏం జబ్బు అనేది మీకు తెలియదు. అంటే నేను చాలామంది పేషెంట్స్ రిలేటివ్స్ లోపల చూసినప్పుడు వాళ్ళకు ఎక్కడో ఇక్కడ పెయిన్ వస్తుంది. సరే పెయిన్ వచ్చింది కదా అని హాస్పిటల్కి పోతాం. హాస్పిటల్కి పోయిన తర్వాత డాక్టరు నార్మల్ అయ్యి ఉండొచ్చు అని అని చెప్పి ఒక మూడు రోజులు చూద్దామని ఏవో మెడిసిన్ రాస్తారు. అవి వేసిన కొద్దీ ఇంకెక్కువ అవుతుంటుంది నీ పెయిన్. మూడు రోజులు ఆగే పరిస్థితి కూడా లేదు. రెండో రోజే మళ్ళీ డాక్టర్కి అడిగిపోయి అప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు అని అంటే నీ బాడీని ఎగ్జామినేషన్కు పంపుతాడు. We call it as diagnosis. Examination, పరీక్ష చేయాలి, నీ శరీరాన్ని పరీక్ష చేయాలి. పరీక్ష చేస్తే అప్పుడు సమస్య ఏంటి అనేటటువంటి విషయం తెలుస్తుంది. అయితే నువ్వేం చెప్తావు? ఈడ నొప్పి వస్తుంది, ఈడ నొప్పి వస్తుంది అని చెప్తావు. నొప్పి అనేది కాన్సిక్వెన్స్, నొప్పి అనేది సమస్య కాదు. కాన్సిక్వెన్స్ని ఏమనొచ్చు తెలుగులో? పర్యవసానం. పర్యవసానానికి వెనక అసలు కారణం ఉంటుంది. అయితే డాక్టర్లు ఈ నొప్పికి మందియ్యరు, ఆ రూట్ ఆఫ్ ప్రాబ్లంకు మందిస్తాడు. అంటే రూట్ ఆఫ్ ప్రాబ్లమ్ని మనం అర్థం చేసుకోకుండా ఒకవేళ నువ్వు ఏదైనా మందిస్తే ఆ మందు ప్రభావము మరొక కాన్సిక్వెన్స్ కావచ్చు. ఈ కాన్సిక్వెన్స్ని డీల్ చేయటం కొరకు నీకు మెడిసిన్ ఇస్తే ఆ ఇచ్చినటువంటి మెడిసిన్ ఈ కాన్సిక్వెన్స్ కాకుండా ఇంకో కాన్సిక్వెన్స్ని తీసుకొని రావచ్చు, మరో పర్యవసానం జరగవచ్చు. అయితే మీకున్న పరిజ్ఞానపు స్థాయి లోపల సమస్యని మీరు అనుభవిస్తున్న వాళ్ళు, ఈ నొప్పిని మీరు అనుభవిస్తున్న వాళ్ళు, నొప్పికి రాజకీయాలు కారణము. ఆ రాజకీయాల్ని నడిపేటటువంటి వాళ్ళు ఒక డాక్టర్ లాంటోడు, because he deals with the problem of all of our right. అంటే మనుషులు సమాజానికి సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని తీర్చేవాడు రాజకీయ నాయకుడు. డాక్టర్ ఏంది? శరీరానికి వచ్చేటటువంటి సమస్యల్ని తీర్చేవాడు రాజకీయ డాక్టర్. సో అసలు మొత్తం సమాజానికే జబ్బు బట్టి ఉంటే ఆ జబ్బు ఏంటి అని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎగ్జామిన్ చేయాలి కదా, నువ్వు పరిశోధన చేయాలి కదా, డయాగ్నసైజ్ చేయాలి కదా. డయాగ్నసైజ్ చేస్తే సమస్య ఏంటిది, సమస్యకు ఉండేటటువంటి కారణాలు ఏంటి అనేటటువంటి విషయం అర్థమవుతుంది. అయితే ఈ దేశం లోపల ఒక వ్యక్తికి లేదా ఒక సమూహానికి, ఇంకొక సమూహానికి, మరో సమూహానికి, మరో సమూహానికి, మరో సమూహానికి ఉండేటటువంటి సమస్యల పట్ల అనేక మంది మాట్లాడిర్రు, అనేక మంది ఏవో పరిశోధనలు చేసిర్రు, ఎగ్జామైన్ చేసిర్రు, డయాగ్నసైజ్ చేసిర్రు. కానీ మొదటిసారి భారతదేశపు చరిత్ర లోపల ఒక మనిషి ఒక సమూహము మరో సమూహం కాకుండా మొత్తం ఈ దేశంలో ఉండేటటువంటి మనిషికి ఉండేటటువంటి సమస్య ఏంటిది అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు Ambedkar. First time is the man who identifies the problem of man. It's not a problem of you, me and some group of the people. It is the problem of man. అసలు మానవుడు అనేటటువంటి వాడికి ఈ దేశంలో పుడితే వాడికి ఉండేటటువంటి సమస్య ఏంటిది, ఆ జబ్బు ఏంటిది అనేదాన్ని తెలుసుకోవడం కొరకు ఈయన చేసినటువంటి ఎగ్జామినేషను, డయాగ్నసిస్ తోటి ఈ విషయము తెలిసింది. డయాగ్నసిస్ రిపోర్ట్ ఇచ్చినటువంటి రిజల్టు, మీ దగ్గర డయాగ్నసిస్ రిపోర్ట్ ఉంటే ఆ రిపోర్ట్ లోపల వచ్చినటువంటి రిజల్ట్ ఏంటిది అని అంటే caste is the root cause of every problem in India. India లోపల మనుషులకు ఉండేటటువంటి అసలు సమస్య, ఈ దేశపు మనుషుల సమస్య కాస్ట్ అనేటటువంటి దాన్ని ఎగ్జామైన్ చేసిండు. ఈయన కంటే ముందు ఈ దేశం లోపల కులం అనేటటువంటిది సమస్య అని ఎవరు ఎగ్జామినేషన్ లోపల తేల్చలేదు. నొప్పి తెలుసుకున్నారు, కానీ రూట్ ఎక్కడున్నది అనేటటువంటి విషయానికి ఎవరికీ అర్థం కాలేదు. What is ambedkarism అని అంటే కులము అనేటటువంటి దాన్ని మోస్ట్ సైంటిఫిక్ ఫామ్ లోపల ఇప్పటి వరకు ఎవ్వరూ చెయ్యనటువంటి ఒక అధ్యయనం చేస్తే ఆ అధ్యయనం చేసినటువంటి మెథడాలజీ పేరు ambedkarism.